Welcome to Rajaneethi. ఎస్సీల వర్గీకరణ మీద supreme court కీలకమైన తీర్పు ఇచ్చింది. ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉంది, రాష్ట్రాలు చేసుకోవచ్చని ఏడుగురు సభ్యుల supreme court ధర్మాసనం తీర్పు చెప్పింది. ఈ ఎస్సీ వర్గీకరణ డిమాండ్ అనేది ఎంతో కాలంగా ఉంది. ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఐదులోనే లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉండగా లోకూరు కమిటీ అని ఒక కమిటీ వేశారు. ఎస్సీల్లో చాలా ఉపకులాలు ఇంకా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి కాబట్టి అందరినీ ఒకే గాట కట్టడం కరెక్ట్ కాదు, చాలామందికి ఇంకా వెనకబడి ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది విద్యా సంస్థలు, ఉద్యోగాల్లో, రిజర్వేషన్ల విషయంలో అని లోకూరు కమిటీ కూడా అప్పట్లో రిపోర్ట్ ఇచ్చింది. ఆ తర్వాత దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అనుకుంటా కృష్ణమాదిగ, మందా కృష్ణమాదిగ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లాలో ఒంగోలు దగ్గర ఒక విలేజ్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించారు. ఆయనే వ్యవస్థాపక అధ్యక్షుడు. ఆ రిజర్వేషన్ పోరాట సమితి అలా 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 ఆయన జిల్లాలకు విస్తరింపజేసి ఆ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయికి తీసుకొచ్చారు. తెలంగాణలో బాగా ఊపందుకుంది, ఆంధ్రాలో కూడా కొన్ని ప్రాంతాల్లో. దీంతో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ను వేశారు. ఈ వర్గీకరణ అంశాన్ని దీని మీద క్షుణ్ణంగా స్టడీ చేసి ఒక నివేదిక ఇమ్మని రామచంద్రరాజు కమిషన్ వేశారు. ఈ కమిషన్ ఎస్సీల్లో అన్ని కులాలను, ఉపకులాలను, వీళ్ళందరిలో విద్య, ఉద్యోగ అవకాశాలు, వెనకబాటుతనం వీటన్నిటి మీద స్టడీ చేసి ఎస్సీ రిజర్వేషన్ చేయాల్సిందే అని సిఫారసు చేసింది. సో ఈ కమిటీ సిఫారసుల మేరకు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల సంవత్సరంలో ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో పెట్టారు. అసెంబ్లీ దాన్ని పాస్ చేసింది. ఆ తర్వాత ఒక మూడేళ్ల పాటు ఎస్సీల్లో మాదిగ కులాలు, రెల్లి, ఇతర ఉపకులాలందరికీ కూడా రిజర్వేషన్లు వర్తించినాయి విద్యా సంస్థల్లో, ఉద్యోగాల్లో. అప్పటి వరకు ఉద్యోగాల్లో మాలలది బాగా పైచేయిగా ఉండేది. ఎందుకంటే మాలలు కంపేర్ మాదిగలతో కంపేర్ చేసుకున్నప్పుడు చాలా ఉద్యోగాల పరంగా, విద్య పరంగా ముందంజలో ఉండేవాళ్ళు. కాబట్టి సింహభాగం వాళ్ళకే ఉద్యోగాలు వస్తూ ఉండేవి. అయితే ఈ రిజర్వేషన్ పెట్టి మాదిగలకు కొంత పర్సంటేజ్ కేటాయించిన తర్వాత చాలామందికి ఉద్యోగ అవకాశాలు లభించినాయి. అయితే ఆ తర్వాత దీని మీద కొంతమంది కోర్టుకు వెళ్ళారు. ఎస్సీ వర్గీకరణ చట్టవిరుద్ధం, ఇది అవ్వదు, కుదరదని చెప్పి వెళ్ళారు. వెళ్ళినప్పుడు రాజ్యాంగ విరుద్ధం అని వెళ్ళారు. వెళ్ళినప్పుడు హైకోర్టు అయితే వర్గీకరణ సమంజసమని తీర్పిచ్చింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో supreme court రెండు వేల నాలుగులో అనుకుంటా ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు లేదు, ఈ ఎస్సీ ఉపకులాలను వర్గీకరణ చేయాలంటే రాజ్యాంగ కేంద్రం నిర్ణయం తీసుకోవాలి, రాజ్యాంగ సవరణ చేయాలని supreme court తీర్పిచ్చింది. దాంతో అంతటితో ఆగిపోయింది, కథ ముగిసిపోయింది. అయితే అడపదడప కృష్ణమాదిగ ఉద్యమాలు, ధర్నాలు చేయటం, కేంద్రం నుంచి వచ్చిన అప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ యూపీఏ కావచ్చు, తర్వాత ఎన్డీఏ కావచ్చు, వీళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేయటం ఇవన్నీ చేస్తూ వచ్చారు. అట్లాగే తెలుగుదేశం పార్టీ ఈ వర్గీకరణ మీద ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయానికి కట్టుబడే ఉంది. ఈ నేపథ్యంలోనే పంజాబ్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు అనుమతించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. గతంలో supreme court రాష్ట్రాల పరిధిలో లేదంది కాబట్టి దీని మీద మీరు ఒక ఉత్తర్వులు, ఒక ఆదేశం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టును ఆదే సుప్రీంకోర్టును ఆశ్రయించింది పంజాబ్ ప్రభుత్వం. అయితే ఐదుగురు సభ్యుల ధర్మాసనం మాత్రం వర్గీకరణ కుదరదు, ఇది రాష్ట్రాల పరిధిలో లేదు అని తీర్పు చెప్పింది. ఆ తర్వాత ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఈ పిటిషన్ను విచారించింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఎస్సీ వర్గీకరణకు తమకు రాష్ట్రాలు చేసుకుంటామంటే ఎలాంటి అభ్యంతరం లేదు, వర్గీకరణ సమంజసమే అని కేంద్రం అఫిడవిట్ కూడా దాఖలు చేసింది సుప్రీంకోర్టులో. వీటన్నిటిని బేస్ చేసుకుని ఇవాళ supreme court తీర్పు చెప్పింది. ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు, ఎస్సీల్లో ఉపకులాలు వెనకబడి ఉన్నాయి, సో వీళ్ళంతా కూడా అందరికీ ఈ రిజర్వేషన్ ఫలాలు సమంగా అందాలంటే వర్గీకరణ చేయాలని చెప్పి supreme court ధర్మాసనం తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు మీద మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, ఎస్సీల్లోనే ఇతర మైనారిటీ ఇంకా తక్కువ చిన్న చిన్న కులాలు, బాగా వెనకబడిన కులాల సంఘాల నాయకులు హర్షం ప్రకటించారు. మాకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉందని చెప్తా ఉన్నారు. అట్లాగే మందా కృష్ణమాదిగ గారు అయితే ఈ ఉద్యమంలో ముందు నుంచి కూడా వెన్నుదన్నుగా ఉన్న బీజేపీ నాయకులు కృతజ్ఞతలు చెప్పారు. దేశంలోనే మొదటిసారిగా వర్గీకరణ అమలు చేసిన అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే ఇప్పుడు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ నిర్ణయం తీసుకున్నారు, ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. supreme court తీర్పు దరిమిలా ఆగిపోయింది అది. ఇప్పుడు supreme court గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి ధర్మాసనం ఈ తీర్పు ప్రకారం వర్గీకరణ అమలు చేస్తారా రెండు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో అనేది చూడాలి. బీజేపీ అయితే వర్గీకరణకు అనుకూలంగా ఉన్నామని చెప్పింది, స్పష్టంగా చెప్పింది. అట్లాగే ఎన్డీఏ కూడా, ఎందుకంటే గతంలో ఎన్నికల ప్రచార సభలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని. ఆయన ఏం చెప్పారో ఒకసారి చూద్దాం.
అక్కడే ఎంఆర్పిఎస్ కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా పనిచేస్తున్నా. ఎన్నికల ముందే చెప్పాను, ఏబిసిడి కేటగరైజేషన్ జిల్లాల వారీగా పెడతామని కూడా నేను చెప్పాను. దానికి కూడా కట్టుబడి ఉంటాం. అన్ని వర్గాల న్యాయమే ఎన్డీఏ అభిమతం. అందరికీ న్యాయం చేస్తాం.
ఇదండి, జిల్లాల వారీగా ఎస్సీ రిజర్వేషన్ అమలు చేస్తాం, అన్ని వర్గాలకు సమన్యాయం చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే ఆయన ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద ధ్వజం ఎత్తారు. ఏంటంటే కులాల మధ్య చిచ్చు పెట్టాడు చంద్రబాబు నాయుడు, కోర్టుల్లో నిలబడవు ఇలాంటి నిర్ణయాలన్నీ, నిలబడవని తెలిసి కూడా కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని వర్గీకరణని తీవ్రంగా విమర్శించారు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏమన్నారు ఒకసారి చూడండి.
కేటగరైజేషన్ పేరుతో మాదిగలకు మాలలకు ఇదే రకంగా డిఫరెన్సెస్ తీసుకొని రావచ్చు, ఓట్ బ్యాంక్ కింద వాడుకునే కార్యక్రమంలో కేటగరైజేషన్ కూడా ఇదే చేశారు. ఏం జరిగింది అధ్యక్ష? అది చెయ్యలేము అని తెలుసు, కాన్స్టిట్యూషన్ దానికి ఒప్పుకోదు అని తెలుసు, కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏదైనా చేస్తే అది నిలబడదు అని తెలుసు, ఎవరైనా కోర్టుకు పోతే దాన్ని కొట్టేస్తారు అన్న సంగతి తెలుసు. తెలిసినా కూడా రా-
ఇదండి, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు. ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఇది రాజ్యాంగం ప్రకారం నిలబడదని తెలుసు, కోర్టులు కూడా దీన్ని ఆమోదించవు, కోర్టుల్లో కూడా నిలబడదని తెలుసు, తెలిసి కూడా ఈ నిర్ణయం తీసుకున్నారని ఆయన అన్నారు. కాకపోతే ఆయన ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ఇష్యూ లేదు. ఆయన అధికార పక్షంలో ఉంటే సందేహం ఉండేది, ఏంటి దీన్ని అమలు చేస్తారా లేదా అనేది. ఆయన ఇప్పుడు లేడు. పైగా కోర్టు అనుకూలంగా చెప్పింది, ఏడుగురు సభ్యుల ధర్మాసనం నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పింది. కాబట్టి మేబీ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ఈ వర్గీకరణ అంశం మీద ఒక పాజిటివ్ డెసిషన్ తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి.
Like, share and subscribe to Rajaneethi channel.